ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్కి సమీపంలో ఉంటుంది తమిళనాడులోని Vellore. చారిత్రక విశిష్టతకు అనుగుణంగా ఈ ఊరును రెండవ మద్రాసుగా అభివర్ణిస్తారు. కాట్పాడి మరియు Vellore జంట పట్టణాలు. ఈ నగరంలో ఆహారపరంగా మంచి గుర్తింపు పొందిన ఆహారశాలల జాబితాలో ప్రముఖంగా ఉంటుంది మోగన్ గారు 32 ఏళ్ల క్రితం ప్రారంభించిన అమ్మా బిర్యానీ. స్థానికంగా ఈ బిర్యానీకున్న ప్రసిద్ధి ఏ పాటిదో జనసందడితో ఉన్న ఈ దృశ్యం తెలుపుతుంది. బిర్యానీని పై అంతస్తులో ఉన్న ఆహారశాలకు చేర్చు ప్రక్రియ ఆసక్తిగా ఉంటుంది. బిర్యానీ ఎలా ఉంటుందోనన్న సందేహాన్ని నివృత్తి చేస్తుంది ఈ చిత్రం. వీక్షిస్తున్న మీకు సదాభిప్రాయం కలగవచ్చు ఈ ఆహారం పట్ల. Mutton biryani ధర 180 రూపాయలు కాగా కనీసం 30 రూపాయలుంటే చాలు ముక్కలు లేకుండా బిర్యానీ అందిస్తారు. ధరల విషయంలో వెసులుబాటు ఇక్కడ నాకు బాగా నచ్చిన అంశం. ప్రసారాన్ని చూస్తున్న మీకు తిన్నంత అనుభూతి కలిగించి సంతృప్తిపరిచే ఓ మంచి దృశ్యం.
స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేనున్నాను ప్రస్తుతం తమిళనాడులోని Vellore నగరంలో. ఇక్కడికి రావాలని, అలానే అమ్మ బిర్యానీ గురించి కార్యక్రమం చిత్రీకరణ జరపాలన్నది సుమారుగా ఒక 4-5 సంవత్సరాల క్రితం నాటి ఒక కాంక్ష. అయితే ఇటీవల చిత్తూరు వచ్చాను కానీ Vellore రాలేకపోయాను. ఖచ్చితంగా Vellore వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు వచ్చి వారిని అడిగి అనుమతి తీసుకొని ఇవాళ ప్రసారం చేస్తూ ఉన్నాను. అమ్మ బిర్యానీ ఎప్పుడు ప్రారంభించారు అన్నది మీ పేరు, నేమ్?
Babu sir.
బాబు.
Babu.
బాబు గారు ఇక్కడ నిర్వహణ చూస్తూ ఉంటారు. మనకు తమిళ్ రాదు, ఎలా ఒకలా ఈ ఆహారశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Owner name?
Owner name VR మోగన్.
VR మోగన్.
మోగన్. మోగన్.
ఎప్పుడు స్టార్ట్ చేశారు?
9/2/1992 starting. 32 years.
ఓ
32 years runnings.
32 సంవత్సరాల ఘనకీర్తి అయితే ఈ బిర్యానీకి ఉంది.
Address old bus stand, Vellore. Madi 11 o'clock to 4 o'clock, evening 6 to 10.
Timings? ఎలాంటి రైస్?
Seeraga Samba biryani, chicken biryani, mutton biryani. Seeraga Samba.
రేట్లు?
180 Abi, 18 mutton biryani, chicken 130, kushka 70 half plate.
ఓ Okay okay. Hotel కూర mutton biryani వచ్చేసి 180 రూపాయలు, chicken biryani వచ్చేసి 130 రూపాయలు. అలానే కుష్కా కూడా ఉంటుంది 80 రూపాయలు. కోడిగుడ్డు అందిస్తారు. అలానే ఉట్టిదే అయితే 70 రూపాయలు అందిస్తారు, 70 రూపాయలకి అందిస్తారు. అలానే ఇంకొంచెం ఏదైనా కోరుకున్నా కూడా 30 రూపాయలకు కూడా అందిస్తారు. అలానే
Quarter rice. Quarter rice 30 rupees, half plate 7 rupees, egg separate 10 rupees.
అలానే ఒక గుడ్డు కావాలన్నా 10 రూపాయలకి అందిస్తారు. చాలా చిన్న ఆహారశాల, కానీ ఈ ఆహారశాల పొందినటువంటి కీర్తి మాత్రం అపారమైనది. నాకు తెలిసి బహుశా ఆహార రంగం పట్ల ఆసక్తి ఉన్నవారికి, తెలుగు వారికైనా కూడా Vellore లోని ఈ అమ్మా బిర్యానీ గురించి తెలుసు అనుకుంటాను. ఎక్కువ శాతం మంది తమిళనాడుకి సంబంధించినటువంటి ఆహార యూట్యూబర్స్ సైతం ఈ ఆహారశాల గురించి గతంలో చిత్రీకరణ జరిపారు. అలానే మన తెలుగులో తమ్ముడు వినయ్, ఆ తర్వాత మనం ఈరోజు వచ్చేసి ఎప్పటి నుండో అనుకుంటూ ఉన్నాను కదా ఈ బిర్యానీ గురించి కార్యక్రమం చిత్రీకరణ జరపాలి, అలానే నేను రుచి చూడాలన్నది ఈవేళ రావడం జరిగింది.
నా పేరు రవి బ్రో. రవి.
ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను ఎక్కడి నుంచి వచ్చాను? నేను ఇక్కడ కాట్పడియా.
మీరు ఎప్పటి నుంచి తింటూ ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ నా ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్గా తింటాను.
15 ఇయర్స్. మీకు ఏమి ఇష్టం బాగా?
Mutton biryani. అవును.
రెగ్యులర్గా వస్తుంటారా?
ఏంటి
రోజు వస్తుంటారా? డైలీ?
రోజు లేదు, ఎప్పుడంతా Vellore కి వస్తానో అప్పుడంతా వస్తాను.
వంటవారు కెవి మహదేవన్ గారి అలనాటి తమిళ పాత పాటలు వింటూ వండడం చేపట్టారు. వారి వంటక విధానం ఆహారశాల కోసం చేస్తున్నట్టు లేదు, ఇంట్లో శుభకార్యం కోసం చేస్తున్నట్లు అనిపించింది. ఉదయం నుండి సాయంత్రం వరకు నిర్విరామంగా బిర్యానీ కట్టెల పొయ్యి మీద చేస్తారు. ఆ వేడిని వారు ఎలా తట్టుకుంటున్నారో గాని అది మాత్రం సాధారణ విషయం కాదు. భుక్తి కోసం తప్పదు కదా. జీరా సాంబా బియ్యం అతి స్వల్పంగా మసాలా వినియోగించారు. ఆయా పదార్థాల విషయంలో నాణ్యత విధిగా పాటిస్తామన్నారు నిర్వాహకులు. బిర్యానీ తింటున్నప్పుడు ఎలా ఉందన్నది తింటూ మీతో పంచుకుంటాను.
నేను సుమారుగా ఒక సంవత్సరం క్రితమే చిత్తూరు వచ్చి అక్కడి నుంచి Vellore రావాలనుకున్నాను, కానీ కుదరలేదు. ఇప్పుడు చిత్తూరు వచ్చి ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమమైన చిత్రీకరణ జరపాలన్న ఉద్దేశంతో ఈవేళ రావడం జరిగింది. అయితే కాస్త ఆరోగ్యం అయితే ఇబ్బందిగా ఉంది. కొద్ది మొత్తంలో తిని ఈ వివరణ అయితే ముగిస్తాను. చూడొచ్చు మీరు దృశ్యాల్లో అరిటాకులో వడ్డిస్తారు బిర్యానీని. బిర్యానీకి తోడు వంకాయ కూర, అలానే పెరుగు ఉల్లిపాయలు అందించారు. ఇది వచ్చేసి బాస్మతి బియ్యంతో తయారు చేసినటువంటి బిర్యానీ కాదు, జీరా సాంబా అని మన తెలుగు ప్రాంతంలో అంటుంటారు ఈ బియ్యాన్ని. మరి ఇక్కడేమంటారు అన్నది తెలీదు. చూడొచ్చు, ఈ బిర్యానీతో పాటు మనకి కోడిగుడ్డు కూడా అందించారు. ముక్కలు కూడా ఏ విధంగా ఉన్నాయన్నది మీరే చూడండి. చూస్తేనే నోరూరిపోతుంది. ఆ వర్ణం ముదురు మింత్రిక వర్ణం చూడొచ్చు మీరే. నేను ముక్కలు అయితే ఈరోజు తినను, అన్నం మాత్రమే తింటాను, తినకూడదు కనుక. కాకపోతే మీకు ఈ దృశ్యం ద్వారా ఈ ముక్కలు ఎలా ఉన్నాయన్నది మాత్రం స్పష్టంగా చూపించే ప్రయత్నం చేస్తాను. 1, 2, 3, 4, 5, సుమారుగా ఒక 5 నుంచి 6 వరకు మంచి ముక్కలు ఉన్నాయి. తిందాం. పోతే దీని ప్రత్యేకత ఏంటంటే, ఈ బియ్యం యొక్క ప్రత్యేకత కాస్త ముద్ద ముద్దగా ఉంటుంది. అలా ఉండడం వల్లనే ఈ మంచి రుచి చేకూరుతుంది. సాధారణంగా చిట్టుముత్యాలు కావచ్చు, చిట్టుముత్యాలు కూడా కొద్ది కొద్ది చోట్లయితే అలానే ముద్దు ఉంటుంది. అలా ఉంటేనే దానికి మంచి రుచి అందుతుంది. ఇకపోతే బాస్మతి బియ్యం మీకు తెలిసిన విషయమే, పొడి పొడిగా ఉంటుంది. పోతే నేను చెప్పిన ఉద్దేశం ఏంటంటే కాస్త ముద్ద ముద్దగా మెతుకులు చేతికి తగులుతూ ఉన్నాయి. రుచికి ఎలా ఉంది అన్నది ఇలా ముద్ద చేసుకోవడానికి చాలా సౌలభ్యంగా ఉంది. మనం ఏదో పప్పు అన్నం తింటున్నట్లే. సాదా బిర్యానీని ఎంతో కమ్మగా ఉంది. ఇలాంటి బిర్యానీల్లో ఎక్కువగా కనిపించేది ఏంటంటే నేతి స్వభావం. మరింతగా లేకున్నను ఆ కమ్మదనాన్ని బాగా నిండార వనరిగా చేసే బిర్యానీలో తయారు చేస్తారు, తదనంతరం వడ్డిస్తారు. చాలా బాగుంది సాదా బిర్యానీ.
అలానే వంకాయ కూరతో చూద్దాం. నేను ఒక నెల్లూరులో రియాజ్ బిర్యానీలో మాత్రమే నేను వంకాయ కూర చూశాను. కాకపోతే ఇక్కడ అంబూర్ బిర్యానీలో కానీ, అలానే ఇక్కడ అమ్మ బిర్యానీలో కానీ, Vellore లో, అలానే కొన్ని కొన్ని చోట్ల తమిళనాడులో ఖచ్చితంగా మాత్రం వంకాయ కూరను వడ్డిస్తారు. అలానే పెరుగు పులుసు వచ్చి ఇలా ఎక్కువగా ద్రవత్వం లేకుండా ఆ పెరుగుకే ఉల్లిపాయ పట్టుకొని ఉంటుంది పెరుగుని, ఆ విధంగా అందిస్తారు. దాంట్లోనే అలానే కీరా దోసకాయ కూడా మిళితం చేశారు. ఆహా, వంకాయ కూరలో కొంచెం పులుపుదనం ఉంది. ఆ పులుపుదనం బిర్యానీలో ఉన్న కమ్మదనం రెండు సంయుక్తమై ఒక పసందైన రుచి. పోతే మసాలా తీవ్రత ఏ కోసన లేదు. చెప్పాలంటే అసలు మసాలాని వినియోగం చేసి బిర్యానీని తయారు చేశారా లేక మరేదైనా ఒక పదార్థాన్ని వినియోగించి తయారు చేశారా అనిపిస్తుంది. మసాలాలు మాత్రం ఏమి ఏ కోసాన నాలుగుకి చిక్కడం లేదు. చాలా చాలా సౌమ్యమైన బిర్యానీ. ప్రస్తుతం నా ఆరోగ్యం అంతంత మాత్రం ఉంది. అంటే ఆ సమయంలోనూ తినేందుకు బాగుంది బిర్యానీ, ఇబ్బంది పెట్టకుండా, మంట పుట్టించకుండా. నేనైతే మాత్రం ఇలాంటి బిర్యానీలు వడ్డించింది మాత్రం తినకుండా మిగిల్చను. అదే సందర్భంలో మరి కాస్త కోరతాను. వడ్డించిన బిర్యానీ కాకుండా మరి కాస్త తినాలి అన్నట్టుంది. సుదీర్ఘమైన ఘనచరిత్ర ఉంది ఈ బిర్యానీకి. కొన్ని ఏళ్ల సంవత్సరాలుగా Vellore లో ఈ బిర్యానీని అందిస్తూ ఉన్నారు. చూడొచ్చు మీరే. ఒక చిన్న ఆహారశాల అయినను కూడా నిర్వాహకులకు ఉన్నటువంటి ఒక సూటిదనం. ఏంటి ఆ సూటిదనం అంటే, ఖచ్చితంగా మనం మంచి ఆహారాన్ని అందిస్తే అది చిన్న ఆహారశాల పెద్ద ఆహారశాల అన్నది కాదు, ఖచ్చితంగా జనాభా ఆదరిస్తారు అన్నది వాళ్ళు సూటిగా ఉన్నారు కనుక ఆరంభించిన నాటి నుండి ఇప్పటి వరకు అదే నాణ్యత కొనసాగిస్తూ ఆ రుచి ఏం తగ్గకుండా అందిస్తూ Vellore ప్రాంతాన ఒక మంచి పేరును వాళ్ళు గడించారు.
చాలా బాగుంది బిర్యానీ. ఆహా, కాస్తంత చల్లదనం కోరుకుంటే బిర్యానీ ముద్ద అలా నోటికి అందించి పెరుగు, ఉల్లిపాయలు, కీరా మిళితం చేసినటువంటి చెప్పాలంటే ఒక పలహారం సలాడ్ అని అనొచ్చు. దాన్ని అలా నోటికి అందిస్తే ఎంతో చల్లగా ఉంది బిర్యానీ. చల్లగా అంటే సలవా అంటారు కదా, ఆ విధంగా. చాలా సంతోషం. మంచి ప్రసిద్ధి చెందినటువంటి ఆహారాన్ని మీకు పరిచయం చేస్తూ చిత్రీకరణ జరపడం అన్నది. అబ్బో, ఎన్నో సంవత్సరాలుగా అనుకుంటున్నాను నేను, ఖచ్చితంగా Vellore వెళ్తే కనీసం ఈ యొక్క కార్యక్రమాన్ని చిత్రీకరణ జరపాలని. వాళ్ళకి ప్రసారం అయితే జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాను. నేను తర్వాత తింటాను. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.